మేడ్చల్ జిల్లా వాహనదారుల భద్రత లక్ష్యంగా ఔటర్ రింగ్ రోడ్డుపై తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరిస్తూ ఐఆర్బీ సంస్థ వారు ఘట్కేసర్ టోల్ ప్లాజా వద్ద ఏర్పాటు చేసిన రోడ్డు సేఫ్టీ కార్యక్రమంలో అతిథిగా ఘట్కేసర్ ట్రాఫిక్ సీఐ కృష్ణంరాజు పాల్గొన్నారు. ఘట్కేసర్ outer ring road toll manager Ratan Singh మరియు ఓఆర్ఆర్ అధికారులు పాల్గొన్నారు. ఔటర్పై పాటించాల్సిన జాగ్రత్తలపై ప్రతి సంవత్సరం అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపిన టోల్ మేనేజర్ రతన్ సింగ్, ఔటర్పై వాహనదారులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా డయల్లో ఒకటి సున్నా నాలుగు నాలుగు తొమ్మిదితో సమస్యలను అధిగమించాలని, వాహనదారులు ట్రాఫిక్ రూల్స్ పాటించాలని కోరారు. వాహనదారులు అతివేగం, మద్యపానం సేవించడం వల్ల ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయని అన్నారు. మద్యపానం సేవించి వాహనం నడిపే వాళ్ళపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నెహ్రూ outer ring road project head colonel Giri Girishwar, Sudheer Kumar, Akhil Singh, Ramesh Babu, Anil John, Ratan Pratap Singh, Manohar Patel తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఓఆర్ఆర్ ఆర్గనైజేషన్స్ ఐఆర్బి ఆధ్వర్యంలో ఇక్కడ రోడ్ సేఫ్టీ మంత్ గురించి చక్కటి ప్రోగ్రాం నిర్వహించబడుతుంది. ఇలాంటి ప్రోగ్రాం జరుపుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే పబ్లిక్ అందరినీ కూడా ఎడ్యుకేట్, డ్రైవర్స్ అందరినీ కూడా ఎడ్యుకేట్ చేయడం అనేది చాలా ముఖ్యాంశము. ప్రతిరోజు మనం చూస్తుంటే న్యూస్ పేపర్స్ కానీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, ప్రతిరోజు మనం చూస్తే టీవీ పెట్టగానే లేదా ఉదయం పేపర్ రాగానే ఫలానా దగ్గర యాక్సిడెంట్, కొన్ని ఇద్దరు ముగ్గురు చనిపోవడం జరుగుతుంది. లేదా మెయిన్ యాక్సిడెంట్ తీసుకుంటే కొన్ని పది మంది, ఐదు మంది అట్లా చనిపోవటము, ఎంతోమంది క్షతగాత్రులు కావడం జరుగుతుంది. ఒక వ్యక్తి చనిపోతే చనిపోతే ఆ కుటుంబానికి ఆధారపడిన ఆ కుటుంబం మొత్తం కూడా రోడ్డు పాలవుతుంది, వీధిన పడిపోతుంది. అలాంటి ఎన్నో కుటుంబాలు ప్రతిరోజు కూడా ఎన్నో రకాల ఇబ్బందులకు గురవుతున్నాయి. అంటే ఒక కుటుంబంలో ఎక్కువగా యాక్సిడెంట్ వల్ల చనిపోయేది కూడా యువకులు ఎక్కువగా చనిపోతున్నారు. అంటే కుటుంబం మొత్తం కూడా యువకుల మీద ఆధారపడి ఉంటుంది. ఒక యువ యువకుడు లేదా ఆ ఇంటికి పెద్ద మనిషి చనిపోవటం వల్ల ఆ కుటుంబం మొత్తం కూడా ఇబ్బందికి, ఆర్థికంగా అనేక రకాలైన ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది. అంటే ప్రతిరోజు కూడా మనం ఈ విధంగా ఆలోచిస్తే కొన్ని కుటుంబాలు మొత్తం కూడా ప్రతిరోజు ఎటువంటి ఆధారం లేకుండా రోడ్డు మీద పడిపోవడం జరుగుతుంది. అని మనం ఒక్క సంవత్సరంలో చూసుకుంటే సుమారుగా లక్ష నలభై వేలు వరకు ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది యాక్సిడెంట్ వల్ల. ఇంతమంది కుటుంబాలు యొక్క ఎటువంటి ఆధారం లేకుండా ఎన్నో రకాలైన ఇబ్బందులకు గురవుతున్నాయి. ఇది మేజర్గా యాక్సిడెంట్ అనేది మానవ తప్పిదం వల్లనే జరుగుతుంది. జరిగే వంద యాక్సిడెంట్లో తొంభై తొమ్మిది యాక్సిడెంట్లు కూడా మానవ తప్పిదం వల్లనే జరుగుతున్నవి. వన్ పర్సెంట్ మాత్రమే మెకానికల్ డిఫెక్ట్స్ కానీ ఇంకా అనేక కొన్ని రకాలైన కారణాల వల్ల, అంటే మెకానికల్ డిఫెక్ట్స్ అంటే బ్రేక్ ఫెయిల్ కావటం కానీ, లేదా టైర్ బరస్ట్ అవటం కానీ, ఇంకా కొన్ని రకాల కారణాల వల్ల జరుగుతున్నాయి. తొంభై తొమ్మిది శాతం జరిగే ఈ ప్రమాదాలను మనము ట్రాఫిక్ రూల్స్ను ఫాలో అయ్యి ఎడ్యుకేట్ మనం తెలుసుకొని ఫాలో అవుతే నిర్మూలించడం జరుగుతుంది, తగ్గించడం జరుగుతుంది తొంభై తొమ్మిది శాతం యాక్సిడెంట్లను. ఇవన్నీ కూడా మానవ తప్పిదం వల్లనే జరుగుతున్నవి. ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే హెల్మెట్ పెట్టకపోవడము, సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడము, rash driving, negligence driving, opposite driving, drunk and driving, cell phone driving, triple riding, ఇలాంటివి అన్నీ తెలిసినవే. మనం ఇవి చేయకూడదు. మనం ప్రతినిత్యం కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ డ్రైవింగ్ చేసేటప్పుడు సెల్ ఫోన్ మాట్లాడదని మనకు తెలుసు. కానీ మనం ఆటోమేటిక్గా క్యాజువల్గా సెల్ ఫోన్ మాట్లాడేస్తాం. సెల్ ఫోన్ మాట్లాడటం కానీ, లేదా తాగి డ్రైవింగ్ చేయటం వల్ల కానీ, ట్రిపుల్ రైడింగ్ చేయటం వల్ల కానీ డ్రైవర్కి ఇన్కన్వీనియన్స్ ఉంటుంది. ట్రిపుల్ రైడింగ్ చేసినప్పుడు సెల్ ఫోన్ మాట్లాడేటప్పుడు కూడా ఏకాగ్రత ఉండదు డ్రైవింగ్ మీద. ఆ విధమైన సందర్భాల్లో యాక్సిడెంట్ జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సేఫ్ డిస్టెన్స్ పాటించకపోవడము, ఒక వెహికల్కి మరొక వెహికల్కి మధ్య మినిమం ఇంత డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయాలి మనం యాక్సిడెంట్ కాకుండా ఉండాలంటే. ముందు ఉన్న వెహికల్ను మన వెహికల్ తగలకుండా ఏదైనా అనుకోని యాక్సిడెంటల్ సమయాల్లో కానీ ఇంకా అనేక రకాలైన పరిస్థితులలో యాక్సిడెంట్ కాకుండా ఉండాలంటే ఒక మినిమం డిస్టెన్స్ ఉంటుంది, దాన్ని మెయింటైన్ చేయటము, ఇవన్నీ చేయకపోవడం వల్ల యాక్సిడెంట్స్ అవుతున్నవి. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ రూల్స్ విధిగా ఫాలో అవ్వాలి. మనతో పాటు మనం నేర్చుకొని, ఇప్పుడు మన ఇంతకుముందు మన జోసెఫ్ ఇన్స్పెక్టర్ గారు చెప్పినట్టు సమాజానికి ఒక వెన్నెముక కుటుంబము, కుటుంబం నుంచే సమాజం అనేది ఏర్పడుతుంది, కుటుంబం నుంచే గ్రామము, గ్రామం నుంచి మండలము, జిల్లా, ఇట్లా రాష్ట్రము, దేశం ఏర్పడుతుంది. కాబట్టి అన్నిటికీ కూడా మూలము కుటుంబం. కాబట్టి కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులు, పెద్దలు పిల్లల్ని ఎప్పుడైతే ఎడ్యుకేట్ చేస్తారో అప్పుడు అనేవి యాక్సిడెంట్స్ హండ్రెడ్ పర్సెంట్ నిర్మూలించబడతాయి, తగ్గించబడతాయి. పిల్లల్ని మనము మన కుటుంబంలో మన పిల్లల్ని మనము ఎడ్యుకేట్ చేయాలి. అంటే ఎప్పుడు ఎడ్యుకేట్ అవుతారు పిల్లలు? మనము రూల్స్ ఫాలో అవుతూనే మన పిల్లలు ఎడ్యుకేట్ అవుతారు. కానీ మనం హెల్మెట్ పెట్టుకోకుండా మన పిల్లలకి నువ్వు హెల్మెట్ పెట్టుకోవాలి అని అంటే, పెద్దయినాక నువ్వు హెల్మెట్ పెట్టుకొని నడపాలి, నువ్వు సీటు బెల్ట్ పెట్టుకొని నడపాలి అంటే కుదరదు. కాబట్టి మనం ఎప్పుడైతే కుటుంబంలో ఒక పెద్దగా ఒక గో ఉన్న కుటుంబాన్ని పోషించే వ్యక్తిగా మనం రూల్స్ ఫాలో అవుతామో, మనం బయటికి వెళ్ళేటప్పుడు హెల్మెట్ పెట్టుకొని పోవాలి, మనం కారు తీసినప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, మనము డ్రైవింగ్ చేసేటప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా తాగి బండి నడపకుండా ఉండాలి. ఇవన్నీ కూడా కుటుంబము మూలం కాబట్టి సమాజానికి కుటుంబంలో ఇవన్నీ ఎడ్యుకేట్ అయిపోతే పిల్లలు ఖచ్చితంగా ఎడ్యుకేట్ అయి ఉంటుంది, ఇన్సిడెంట్స్ అనేవి తగ్గుతవి. ఒక ప్రాణాన్ని మించింది ఇంకోటి ఏది లేదు మనిషి జీవితంలో కానీ ఇంకెక్కడైనా కానీ. ప్రాణమును మించిన విలువైనది వస్తువు కానీ ఇంకొక ఐటెం కానీ ఏది లేదు. కాబట్టి అలాంటి ప్రాణాన్ని కాపాడటంలో ఉన్న గొప్పతనము, అలాంటి ప్రాణమును కాపాడినప్పుడు వచ్చే సాటిస్ఫాక్షను, ఆ సంతృప్తి ఎంతో గొప్పగా ఉంటుంది. దాన్ని మించింది ఏది లేదు. కాబట్టి అందరం కూడా ఈ యొక్క ట్రాఫిక్ రూల్స్ మీద అవేర్ అయ్యి ఇన్సిడెంట్ కాకుండా, యాక్సిడెంట్స్ కాకుండా ఉండి ప్రజలందరూ సేఫ్గా గమ్యస్థానాలను, ఎందుకు అందుకంటే ప్రతి వ్యక్తి కూడా ఎన్ని ప్రొఫెషనల్లో ఉద్యోగం చేసినా కూడా అందరూ కూడా డ్రైవింగ్ చే చేయాల్సిందే. ఈ యొక్క సమాజంలో ప్రతి వ్యక్తి కూడా రోజువారీ కార్యక్రమాలను అటెండ్ కావాలంటే ఒక ప్లేస్ నుంచి మరొక ప్లేస్కి జాబ్కి వెళ్ళాలన్నా, లేకుంటే ఎమర్జెన్సీ సర్వీస్కి వెళ్ళాలన్నా, లేకుంటే ఇంకొక దానికి ఇంకో దానికి అవసరాల నిమిత్తము బయటికి వెళ్ళాలన్నా అందరూ కూడా డ్రైవింగ్ చేయాలి. కాబట్టి ఈ డ్రైవర్స్ అందరూ కూడా అవేర్నెస్ అయ్యి ఉండి అందరూ కూడా ఎడ్యుకేట్ అయ్యి ట్రాఫిక్ రూల్స్ పాటించినప్పుడు సమాజంలో ఇంతమంది ప్రాణాలను కాపాడుతూ దేశ ఆర్థిక వ్యవస్థకు, అంటే యువత చనిపోతుంది, యువతను కాపాడుకుంటే మనము దేశ ఆర్థిక వ్యవస్థకు గొప్పగా సపోర్ట్ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి మనందరం కూడా ఈ రోజు నుంచి విధిగా ఈ యొక్క ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ పాటిస్తూ యాక్సిడెంట్స్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన ఈ యొక్క ఓఆర్ఆర్ ఐఆర్బికి మరియు మీ యొక్క పాత్రికేయులకు, పాత్రికా మిత్రులకు, ఇక్కడికి అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి విధిగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సార్, ఇంకోటి, డ్రంక్ అండ్ డ్రైవ్ విషయాల్లో కఠిన చర్యలు తీసుకోకపోవడం వలన ఇట్లాంటివి జరుగుతున్నాయని తెలుస్తుంది. దానిపై మీ ఆ, సందేశం.
డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది రెగ్యులర్గా కండక్ట్ చేయబడుతుంది ట్రాఫిక్ పోలీస్ ద్వారా. కఠిన నిర్ణయాలే తీసుకోవడం జరుగుతుంది. డ్రంక్ అండ్ డ్రైవ్ విషయంలో పనిష్మెంట్ కానీ ప్రతిదీ కూడా చాలా హెవీగా ఉంది. డ్రంక్ అండ్ డ్రైవ్ విషయంలో డ్రంక్ అండ్ డ్రైవ్లో రెండోసారి పట్టుబడినా లేకుంటే హండ్రెడ్కి అబో మెజర్మెంట్ వచ్చినా కూడా వాళ్ళకి three days five days punishment కూడా ఈ మధ్యన మనము మేజిస్ట్రేట్స్ మేజిస్ట్రేట్ ఇవ్వడం జరుగుతుంది. అందువలన ఈ ఖచ్చితంగా డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్మూలించబడుతుంది. ప్రతి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ యొక్క డైనమిక్గా డ్రంక్ అండ్ డ్రైవ్ పాయింట్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. విధిగా డ్రంక్ అండ్ డ్రైవ్ చెకింగ్ నడుస్తుంది. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిన వాళ్ళందరినీ కూడా మనం కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. హండ్రెడ్ అబోవ్ వచ్చిన వాళ్ళకి పనిష్మెంట్ విధిగా పడుతుంది. కాబట్టి ఇవాళ ఎన్నో కేసులు, పెద్ద పెద్ద కేసుల్లో కూడా పనిష్మెంట్ వస్తుందో రాడనే నమ్మకం తక్కువ ఉంది. కానీ డ్రంక్ అండ్ డ్రైవ్ విషయంలో ఏ రోజుకు ఆ రోజే ఇమ్మీడియట్గా ఆ డ్రంక్ అండ్ డ్రైవ్లో కోర్టుకు పంపడం జరుగుతుంది. కాబట్టి ఈ పోలీసు ట్రాఫిక్ పోలీసు అవేర్నెస్ వల్ల, ఈ ప్రోగ్రామ్ వల్ల, dynamic drunk and drive checking వల్ల చాలా వరకు సమాజంలో మార్పు వచ్చింది. ఇంకా కూడా రావాలని మేము కోరుకుంటున్నాము.
సార్, నా లోగో కనిపిస్తలేదు.
ఈ ఔటర్ రింగ్ రోడ్లో ఎప్పుడైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఇమీడియట్గా వన్ ట్రిపుల్ ఫోర్ నైన్ అని ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. ఆ టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేసిన వెంటనే ఒక కమాండ్ సెంటర్ ఉంటుంది మనకి, అది నానక్రామ్గూడ ఏరియాలో ఉంది. అక్కడ నుంచి ఇమీడియట్గా విత్ ఇన్ వన్ మినిట్లో మా పెట్రోలింగ్ వెహికల్కి వస్తుంది. ఆ పెట్రోలింగ్ వెహికల్ నుంచి డైరెక్ట్గా విత్ ఇన్ ట్వంటీ మినిట్స్లో మా ఇన్సిడెంట్ ఎక్కడైతే ప్రమాదం జరిగిందో అక్కడికి వచ్చి మా టీం ఉంది, ఐఆర్ మా పెట్రోలింగ్ టీము, వాళ్ళు అటెండ్ చేస్తారు ఇమీడియట్గా.
సార్, చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి కదా సార్.
ఏమైనా
ఇప్పుడు హైవే మీద పెట్రోల్ డీజిల్ అయిపోయింది అనుకో, వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేయగలుగుతారా మీరు?
ఎస్, వాళ్ళకి ఇమీడియట్గా వాళ్ళు పక్కనే ఎస్ఓఎస్ నెంబర్స్ ఉన్నాయి. ఒకవేళ వాళ్ళ దగ్గర ఫోన్ అందుబాటులో లేదనుకోండి, వాళ్ళు ఎస్ఓఎస్ ఎవరి ఒక కిలోమీటర్కి మేము ఎస్ఓఎస్ పెట్టాము. ఎస్ఓఎస్ పెట్టిన విత్ ఇన్ ముప్పై థర్టీ సెకండ్స్లో మా పెట్రోలింగ్ టీంకు అందుబాటులో వస్తుంది కాల్. నియర్ బై పెట్రోల్ బంక్కి వెళ్ళి మేము పెట్రోల్ అరేంజ్ చేస్తాం, హెల్ప్ చేస్తాం హెల్ప్ చేస్తాం Petrol, not only petrol and మేము ఎప్పుడైనా Vehicle damage అయిపోయింది వాళ్ళది, ఇమీడియట్గా మా దగ్గర ఒక మూడు క్రెయిన్లు ఉన్నాయి.
హెల్ప్ హెల్ప్ చేయగలుగుతారు? Mechanic.
అంటే ఒక టో వ్యాన్ ఉంది, ఒక క్రెయిన్ ఉంది. పెద్ద యాక్సిడెంట్ జరిగినప్పుడు అది తీసుకోవడానికి ఒక ముప్పై టన్నుల క్రెయిన్ కూడా ఉంది. ఇమీడియట్గా టో వ్యాన్ వచ్చేసి కార్లకు యూజ్ చేస్తాం మేము. ఏదైనా జరిగినప్పుడు క్రెయిన్ యూజ్ చేస్తాం.
అంబులెన్సెస్ కూడా ఉన్నాయి. ట్రామా కేర్ సెంటర్స్ కూడా నియర్ బై దాదాపు తొమ్మిది పది అపోలో అండర్లో ట్రామా కేర్ సెంటర్స్ కూడా ఉన్నాయి.
మా ప్లస్ మా దగ్గర డ్రో
ఎవరైనా క్షతగాత్రులు ఉన్నా కూడా వాళ్ళని immediate within half an hour, no problem, within half an within half an.
Come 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 come.